వరంగల్ జిల్లా మమనూరు వద్ద కొత్త బ్రౌన్ఫీల్డ్ ఎయిర్పోర్టు నిర్మాణానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు పచ్చజెండా ఊపడం జరిగింది. అయితే ఈ విమానాశ్రయానికి అన్ని అనుమతులు ఇస్తూ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్మాణం ప్రారంభించడానికి వీలుగా సంబంధించినటువంటి దస్త్రంపై శుక్రవారం రోజున ఆయన సంతకం చేశారు. మరో 253 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించి ఇస్తే కొత్త విమానాశ్రయ నిర్మాణాన్ని మొదలు పెడతామని కేంద్ర మంత్రి ప్రకటించడం జరిగింది. శంషాబాద్ ఎయిర్పోర్టుకు 150 కిలోమీటర్ల దూరంలో మరో విమానాశ్రయం రాకూడదున్న అని ఉన్నటువంటి షరతును జేఎంఆర్ సంస్థను ఒప్పించి మార్గం సుగమం చేసినట్లు రామ్మోహన్ నాయుడు గారు తెలిపారు. తాను పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండగా దీని అనుమతులు ఇవ్వడంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. గత ఏడాది నవంబర్ 26న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో భాగంగా రామ్మోహన్ నాయుడుని కలిసి విజ్ఞప్తి చేసిన సంగతి తెలిసింది. అయితే కేంద్ర ప్రభుత్వం దానికి స్పందించి దీని అడ్డంకులను తొలగించి దస్త్రంపై సంతకాలు చేసి వరంగల్ ఎయిర్పోర్టుకు అనుమతులు ఇవ్వడం జరిగింది. మమనూరు ఎయిర్పోర్టు నిర్మాణానికి మొత్తం 949 ఎకరాల భూమి అవసరం అవ్వగా ఇప్పటికే 696 ఎకరాల భూమిని అందుబాటులో ఉండగా మౌలిక వసతులు, A320 లాంటి విమానాలు నడపడం కోసం మరో 253 ఎకరాలు కావాలని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కోరింది. అయితే ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం 2024 నవంబర్ 17న భూసేకరణ కోసం వరంగల్ జిల్లా కలెక్టర్కు 205 కోట్ల మంజూరు చేసి మార్చిలోపు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టింది. దీంతో 223 మంది రైతుల వద్దకు 253 ఎకరాల భూమిని సేకరించాలని చురుగ్గా కొనసాగుతుంది. 1930లో నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రారంభించినటువంటి మమనూర్ ఎయిర్పోర్టు 1981 వరకు సేవలు అందించింది. అయితే కాగజ్ నగర్లో ఉన్నటువంటి పేపర్ పరిశ్రమలు, వరంగల్లోని అజంషాహి మిల్స్ ప్రయోజనాల కోసం అప్పట్లో దీన్ని నిర్మించారు. కాలక్రమేణా దీని ప్రభ కనుమరుగైపోయింది. శంషాబాద్ విమానాశ్రయం తర్వాత తెలంగాణలో మరో ఎయిర్పోర్ట్ రాలేదు. 2020 డిసెంబర్లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాటి పౌర విమాన శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలిసి రాష్ట్రంలో 6 ఎయిర్పోర్ట్లు మంజూరు చేయాలని కోరారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 6 ప్రాంతాల్లో సాధ్యాసాధ్యాలపై ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధ్యయనం నిర్వహించింది. వాటిలో వరంగల్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లా జాక్రపల్లి విమానాశ్రయ నిర్మాణానికి సాంకేతికంగా సాధ్యమైనవని నివేదిక ఇచ్చింది. భారత సహాయంలో 2023 జూలై 31న రాష్ట్ర మంత్రివర్గం మమనూరులో కొత్త ఎయిర్పోర్ట్ అభివృద్ధి ప్రతిపాదనకు ఆమోద ముద్ర వేసింది. అయితే ఆ ఏడాది డిసెంబర్లోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అంశంపై కేంద్రానికి పలుమార్లు విజ్ఞప్తి చేయడంతో ఎట్టకేలకు ఆమోదం లభించింది. మమనూరు ఎయిర్పోర్టుకు లాభదాయకం ఉందని కేంద్రం భావిస్తుంది. మమనూరు ఎయిర్పోర్ట్ నుంచి ఈ ఏడాది డిసెంబర్లోగా విమానాలు నడిపించేలా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం రావడంతో టెర్మినల్ నిర్మాణానికి ఈ నెలలోనే డిజైన్లు తయారు చేసి టెండర్లు పిలవాలని ఆలోచిస్తుంది. ఈ ఏడాది ఆఖరులోగా తొలి దశ పనులను పూర్తి చేసి హైదరాబాద్తో పాటు దక్షిణాదిలోని ప్రముఖ ప్రాంతాలకు విమానాలు నడిపించాలని లక్ష్యంగా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచన మేరకు మంత్రులు పొంగులేటి శ్రీనివాస్, కొండ సురేఖ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు ఇటీవల విమానాశ్రయ పురోగతిపై పలుమార్లు సమీక్షించారు. అయితే క్షేత్రస్థాయిలో చేపట్టాల్సినటువంటి పనులపై airport authority of India పాటు రాష్ట్ర ఉన్నతాధికారులు సూచనలు చేశారు. విమానాశ్రయంలో అందుబాటులోకి వస్తే ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, నల్గొండ ప్రజలు రవాణా సౌకర్యం మెరుగుపడతాయని తెలపడం జరిగింది.